అతను డెలివరీ చేసేసరికి లేట్ అవుతుంది. మళ్ళీ ఇక్కడ నుంచి పై నుంచి అధికారుల ఒత్తిడి వస్తుంది,
ఆ టైంకు ఉంటారు కదా, వాళ్ళు ఉండరు, ప్రజలు ఉంటారా?
ఉండరు, ఇబ్బంది అవుతుంది.
పనులలో పొద్దుల పూట వస్తేనే ఉంటారు.
ఏదైనా ఎమర్జెన్సీ కొరియర్ ఉంటుంది, ఇబ్బంది అవుతుంది కదా, అవునా కదా అన్న? అందుకోసం మీ వరకు సార్ చెప్పండి, ఇట్లా ఊరు నుంచి ఒక నలుగురు యువకులు వచ్చారు, మాట్లాడారు, ఇవన్నీ చెప్పారు అని చెప్పండి.
మంచిది.
ఎందుకంటే మార్నింగ్ 9 గంటలకు ఏ టైం మీకు ఉంటే ఆ టైంకి వచ్చి కరెక్ట్ డ్యూటీ చేయమనండి. చేసి
సార్ ఎప్పుడు వస్తాడు? పోస్ట్ మ్యాన్ ఇద్దరు ఉన్నారు.
ఇద్దరు మనుషులు.
ఇద్దరు
అంటే సునీల్ అన్నకు మన ధర్పల్లి ప్లస్ సీతాయిపేట ఈ తాండలు, అన్నకు చల్లగరిగే మైలారం మళ్ళీ లోకల్ కూడా చూస్తాడు, అట్లేం లేదు.
లోకల్
ఇద్దరు ఉన్నారు అన్నట్టు.
ఇక్కడ ఉన్న మా ఇల్లు.
వినేకుంటారు లోకల్.
ఇద్దరు కూడా ఉన్నారు మామ, ఇద్దరు కూడా వచ్చి చూస్తారు అన్నట్టు. అంటే కాంప్రమైజ్లో అండర్స్టాండింగ్లో చేస్తారు అన్నట్టు.
ఏ విషయం ఏంటంటే పెన్షన్ మీరు కొందరు కొన్ని రోజులు చూస్తారు కూడా ఉండరు. ఇక్కడ ఒక ఫ్లెక్సీ కట్టండి, ఇన్ని రోజుల్లో పంచడం జరుగుతుంది అని చెప్పండి. ఒక ఫ్లెక్సీ కట్టండి. ఎందుకంటే మొన్న నేను సార్తో మాట్లాడినా, ఎండిఓ సార్తో మాట్లాడితే కూడా
ఆ స్టిక్కర్ లోపల ఉన్నది ప్రమాద బీమా.
దా బావా,
చెప్పడం జరిగింది. ఎందుకంటే 3 సార్లు పెన్షన్ రాకపోతే పెన్షన్ క్యాన్సిల్ అవుతుంది,
దా బావా,
ఇక్కడ.
అవునా సార్?
రాయే లోపల రా.
అప్పుడు పెన్షన్ వాళ్ళకి తెలియదు కదా, ఊరు దాటించాలి, ఊర్లో చెప్పాలి ఇన్ని రోజులే పెన్షన్ వస్తుంది.
అవు.